మేమే తీస్తామన్నా.
తొలి మహాత్మా సామాజిక సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే గారి నూట ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ మహనీయునికి నివాళులర్పించినటువంటి కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా పాల్గొని ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో ఒకప్పుడు అంటరానితనం, అదేవిధంగా మూఢనమ్మకాలు, కుల వివక్ష రాజ్యమేలుతున్నప్పుడు చదువు అనేటటువంటి ఒక ఆయుధాన్ని ప్రసాదించి తద్వారా ఈ దేశంలో ఎనలేనటువంటి మార్పులు తీసుకొని వచ్చినటువంటి గొప్ప సంస్కర్త జ్యోతిబా పూలే గారు. మరి యొక్క ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆలోచనలను ఈ రాష్ట్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుని పోవడం జరిగింది. అదేవిధంగా చదువుకు సంబంధించినటువంటి విద్యారంగంలో ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, పేదవాడికి సంబంధించినటువంటి వైద్యం విషయంలో కావచ్చు, ఈ సమాజంలో వెనుకబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు రాజకీయంగా హక్కున చేర్చుకొని ఎంతో అభివృద్ధి చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకం మనం అంతా చూస్తూ ఉన్నాం. ఈ సమాజంలో పేదవాడు పేదవాడుగానే ఉండాలి, డబ్బున్నటువంటి వారికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వ్యవహరించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. పేదవాడికి సంబంధించినటువంటి చదువు విషయంలో కావచ్చు, పేదవాడి ఆరోగ్యానికి సంబంధించినటువంటి వైద్య విషయంలో కావచ్చు, ఈ సమాజంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన రాజకీయ ప్రాధాన్యత విషయంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరైనా ముందుకు పోవాలంటే మంచి చదువు, మంచి ఆరోగ్యం అనేటటువంటిది ప్రాథమిక సూత్రాలు. మరి వాటిని ప్రైవేటు పరం చేస్తూ వారి బినామీలైనటువంటి కార్పొరేట్ వ్యక్తులకు కట్టబెట్టడాన్ని ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అభివృద్ధిని మీరు ఎంత మాత్రం పట్టించుకోకపోగా ఇంకా మీరు కేవలం పెత్తందారులకు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కొనసాగించేదానికి భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమ శ్రీకారం చుడతామనేసి తెలియజేస్తూ.